యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షుపాశాంకుశ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ఈరోజు కార్యక్రమంలో భాగంగా విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి దశమహావిద్యలలో మరి విశేషంగా ఏ రాశి వారికి ఏ విద్య బావుగా ఉపకరిస్తుంది మరి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మరి ఏ దేవత స్తోత్రపారాయణము దశమహావిద్యలలో కనుక మేషాది ద్వాదశ రాశుల వారు అనుసంధించినట్లయితే బావుగా ఉపకరిస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగే ఈ దశమహావిద్యల యొక్క విశేషమైనటువంటి మరి విశిష్టత, వీటి యొక్క ప్రభావం అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారు దశమహావిద్యలలో భాగంగా మరి ఏ విద్యను గనక ఉపాసించినట్లయితే ఈ వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది అని గనక చూసుకున్నట్లయితే, దశమహావిద్యలలో భాగంగా నాలుగవ మహావిద్య అయినటువంటి శ్రీ భువనేశ్వరీ దేవి యొక్క ఉపాసన గనక చేసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి అత్యుత్తమమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. మరి ఈ భువనేశ్వరి దేవి ఎలా ఉంటుందయ్యా అంటే, ఉదయించేటువంటి సూర్యుడి కాంతితో, సూర్యుడి యొక్క కాంతితో విశేషంగా ప్రచండమైనటువంటి ప్రకాశించేటువంటి శక్తితో ఈ అమ్మవారు చాలా ముఖ వర్చస్సు ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఈ దేవికి మరి విశేషంగా భాద్రపద శుక్ల అష్టమి తిథి విశేషంగా ప్రీతికరమైనటువంటిది. ఈ దేవి సంపూర్ణంగా సౌమ్య స్వరూపిణిగా చెప్పబడింది. మరి ఈ దేవిని గనక ఉపాసించినట్లయితే సాధకుడికి తప్పకుండా ఏమిటి? త్రినేత్రధారి అవుతాడు. అంటే విశేషంగా భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను తెలుసుకునేటువంటి శక్తి ఈ అమ్మవారు ప్రసాదిస్తూ ఉంటుంది. చక్కగా ఉపాసించినట్లయితే ఈ వృషభ రాశి వారు భువనేశ్వరి మాత ఆరాధన చేసుకొని ఉపాసించినట్లయితే తప్పకుండా వీరికి మూడవ నేత్రం తెరుచుకుంటుంది. అలాగే విశేషంగా ఈ అమ్మవారిని ఉపాసించడం పూర్వకంగా సమస్త సిద్ధుల్ని, అలాగే సకల అష్టైశ్వర్య భోగభాగ్యములను అమ్మవారు ప్రసాదిస్తూ ఉంటుంది. అలాగే ఎవరైతే రాజకీయాలలో బాగా విశేషంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి అని ఉన్నారో వారికి మంచి రాజ్యాధికారాన్ని ఇస్తుంది. అలాగే విశేషమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాదుల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి చక్కటి ఉద్యోగాన్ని ఇవ్వడము, అలాగే ఈ ఉపాసన చేయడం పూర్వకంగా సమస్త సిద్ధులు, విశేషమైనటువంటి రాజ్యాధికారము, సమస్త భోగభాగ్యములు అన్నీ కూడా అనుభవింపవచ్చును. మరి విశేషంగా భాద్రపద శుక్ల అష్టమి రోజున ఈ వృషభ రాశి వారు చక్కగా ఒక గురువును సంప్రదించి ఈ భువనేశ్వరి దేవి యొక్క మంత్రమును గనక గురుముఖత ఉపదేశం పొంది చక్కగా ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. ఈ విశేషమైనటువంటి ఈ భువనేశ్వరి మాత యొక్క అనుగ్రహం పూర్వకంగా సమస్తమైనటువంటి భోగభాగ్యములను అన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి అమ్మవారు చక్కగా ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ అమ్మవారిని విశేషంగా ఎర్రని రంగు పూలతో, ఎరుపు రంగు గల వస్త్రములతో, ఎర్ర గులాబీ పూలతో విశేషంగా అమ్మవారిని గనక పూజించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను మరి వృషభ రాశి వారు తప్పకుండా పొందుతారు. కాబట్టి మరి ఈ దశమహావిద్యలలో విశేషంగా నాలుగవ విద్య అయినటువంటి మహావిద్య భువనేశ్వరి దేవి. కాబట్టి ఈ మాతను ఉపాసించి వృషభ రాశి వారు ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. వృషభ రాశి వారికి దశమహావిద్యలలో భాగంగా ఏ విద్య ఉపాసించినట్లయితే, అలాగే వీరికి దశమహావిద్యలలో భాగంగా ఏ స్తోత్ర పారాయణం చేసుకున్నట్లయితే బాగుగా ఉంటుంది, వీరికి విశేషంగా దోహదపడుతుంది అనేటువంటిది విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే కృతికా నక్షత్రము 2, 3, 4 పాదముల వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి వృషభ రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనుక గమనించినట్లయితే వీరు మంచి సౌందర్యవంతులుగా ఉంటారు. అలాగే విశేషంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించేటువంటి వారు, బాధలకు ఒనర్చేటువంటి వారు, సహనపరులు, ఓర్పు, అలాగే ప్రతి పని యందు శ్రద్ధాధిక్యం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. బంధుప్రియుడు, భోగభాగ్యములతో తులతూగేటువంటి వాడు, స్నేహశీలిగా చెప్పుకోవచ్చును. అలాగే విశేషంగా స్త్రీల యందు ఆదరాభిమానములు కలిగినటువంటి వారు, విశేషంగా ప్రేమ ఆప్యాయత అనురాగములు కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. భోగభాగ్యములతో తులతూగేటువంటి వారు, అలాగే యవ్వన వార్ధక్యముల యందు సుఖములను బాగా అనుభవించేటువంటి వారు, ధన సముపార్జన బాగుగా చేసేటువంటి వారు, కష్టపడి కష్టార్జితం చేత తన స్వయం కృషితో బాగా అభివృద్ధిలోనికి వస్తారు. విశేషంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అలాగే వీళ్లకు కళల యందు కూడా ఆసక్తి ఉంటుంది. నృత్య, గీత, వాయిద్యాది వివిధ రంగాలలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అలాగే మంచి వ్యాపార నైపుణ్యం కూడా కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. చాకచక్యం తెలిసినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. వృషభ రాశి వారు ఇంకా అత్యుత్తమ ఫలితాలను పొందడానికి ప్రతి నిత్యము కూడా అనుసంధించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం గోపాలాయ ఉత్తరధ్వజాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా తమకు తోచిన విధంగా జపసంఖ్య చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి అనుభవాలు, ఉపయోగాలు అనేటువంటి తప్పకుండా మీకు కలుగుతాయి.